నమస్తే, welcome to Aadhan. నేను బాపయ్య. గుంటూరు కారం మూవీ producer naga vamsi Guntur కారం తినొచ్చారో ఏమో కానీ చాలా గరం గరంగా మాట్లాడారు ఇవాళ. ఎందుకు రీజను, అసలు ఆయన అంత గరం అవ్వాల్సిన అవసరం ఏమొచ్చింది అని చాలామందికి అనిపించవచ్చు. కానీ ఆయన పాయింట్ ఆఫ్ వ్యూలో చూస్తే అలా మాట్లాడడం కూడా సమంజసమే అని కొంతమందికి అనిపిస్తుంది. అసలు ఏం మాట్లాడారు, ఎవరి మీద గరం అయ్యారనే కదా మీ డౌట్. అసలు విషయంలోకి వెళ్ళిపోదాం ఏమాత్రం లేట్ చేయకుండా. అయితే గుంటూరు కారం మూవీ producer naga vamsi ఈ మధ్య తీసిన సినిమా మ్యాడ్ స్క్వేర్ మార్చి 28వ తేదీన ఈ సినిమా రిలీజ్ అయింది. అటు యూత్నే కాకుండా ఇటు ఫ్యామిలీ ఆడియన్స్ను కూడా చాలా చక్కగా ఎంటర్టైన్ చేస్తుంది. ఇప్పటివరకు రిలీజ్ అయిన ఈ 3 రోజుల్లోనే ఈ సినిమా 55 కోట్ల రూపాయలు కలెక్ట్ చేసింది. కానీ కొంతమంది రివ్యూస్ రాసేవాళ్ళు, వెబ్సైట్ల వాళ్ళు కావచ్చు, లేకపోతే యూట్యూబ్ ఛానల్స్ వాళ్ళు కావచ్చు, వాళ్ళు ఏం రాశారంటే ఈ సినిమాలో పెద్ద కంటెంట్ ఏం లేదు, ఏదో మ్యాడ్ సినిమా బాగా ఆడింది కాబట్టి మ్యాడ్ స్క్వేర్ దానికి సీక్వెల్గా వచ్చింది కాబట్టి ఇప్పుడు మ్యాడ్ని ఏదైతే ఫస్ట్ పార్ట్ ఉందో దాన్ని దృష్టిలో పెట్టుకుని యూత్ అంతా ఈ సినిమాకి వెళుతున్నారే తప్ప, కలెక్షన్స్ వస్తున్నాయే తప్ప సినిమాలో ఏమంత కంటెంట్ లేదు అని రాశారట. సో ఈ క్రమంలోనే నాగవంశీ ఒక ప్రెస్ మీట్లో మాట్లాడుతూ చాలా కోప్పడ్డారు.
మీ రివ్యూలు మేం కాదన్న, ఆ రోజు రివ్యూలు వచ్చిన తర్వాత నేను ప్రెస్ మీట్ పెట్టా, కానీ రివ్యూల గురించి ఏం కామెంట్ చేయలే. నేను ఇప్పుడు రివ్యూ గురించి కామెంట్ చేయాలి, మీ ఒపీనియన్ మీ ఇష్టం. కానీ సినిమా ఆడుతున్న తర్వాత కూడా సినిమా ఎందుకు ఆడుతుందని అనాలిసిస్ మీరు ఇవ్వాల్సిన అవసరం లేదు. మీ జడ్జ్మెంట్ జనాలకు అక్కర్లా, జనం ఆల్రెడీ జడ్జ్ చేసేసే జనం చూస్తున్నారు దాన్ని.
అసలు సినిమాల గురించి మీరు అలా ఎలా రాస్తారు? అసలు మీరు సినిమా గురించి పూర్తిగా తెలుసుకుని రాస్తున్నారా, లేకపోతే ఏదో ఒకటి రాయాలి కదా అని రాసేస్తున్నారా అని చెప్పేసి ఫైర్ అయ్యారు. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే సినిమాలు ఆడినంతకాలమే మీకు ఫుడ్ ఉంటుంది. సినిమాలు ఆడలేదు అంటే, నేను సినిమాలు తీయలేదు అంటే మీకు ఫుడ్ ఉండదు, మీకు లైవ్లీహుడ్ ఉండదు. ఈ వెబ్సైట్లు, ఈ ఛానల్స్ ఇలాంటివి ఏవైతే ఉన్నాయో వాటిని మూసుకొని ప్యాకప్ చేసుకుని ఇంటికి వెళ్ళిపోవాలి అని చెప్పేసి తీవ్రమైన స్థాయిలో రెచ్చిపోయారనే చెప్పాలి. ఒక మాటలో చెప్పాలంటే ఇచ్చి పడేశారంటారు చూసారా, ఆ స్థాయిలో వాళ్ళ మీద ఫైర్ అయ్యారు నాగవంశీ. అయితే ఇది ఎంతవరకు కరెక్టు అని చెప్పేసి అంటే సినిమా నిర్మాతగా పరంగా చూస్తే, నిర్మాతల వైపు నుంచి ఆలోచిస్తే ఇది చాలా కరెక్ట్ అనే చెప్పాలి. ఎందుకంటే సినిమా రిలీజ్ అయ్యాక అసలు ఆ సినిమా ప్రేక్షకులకి నచ్చిందా లేదా, ఆ సినిమా ప్రేక్షకులకి ఎంతవరకు వెళ్ళింది, వాళ్ళు ఎంత ఎంజాయ్ చేస్తున్నారు, సినిమాకి కలెక్షన్స్ ఎలా వస్తున్నాయి, ఇవన్నీ తెలియాలంటే కనీసం ఒక వారం రోజులు ఓపిక పట్టాలి. ఈ విషయాన్నే ఒకసారి కృష్ణవంశీ గారు కూడా, అంత ఎందుకు డయాబెటీస్ మీకు, ఒక వారం రోజులు వెయిట్ చేయండి, సినిమా బాగుందో లేదో ప్రేక్షకులే చెప్తారు, సినిమా ఆడుతుందా లేదా మీ కళ్ళకే అర్థమవుతుంది, ఈలోపు ట్యాబ్లెట్ వేసుకోండి, డయాబెటీస్ మరీ ఎక్కువ అవుతుంది అనుకుంటే అని చెప్పేసి ఆయన చాలా వెటకారంగా చెప్పారు. కానీ నేను ఆయన మాట్లాడిన మాటలు ఇక్కడ నేను ఓపెన్గా చెప్పలేకపోతున్నాను కాబట్టి డయాబెటీస్ అన్నాను, దాన్ని మీరు అర్థం చేసుకోవచ్చు అసలు ఆయన ఏమన్నారు కృష్ణవంశీ గారు అని చెప్పేసి. కాబట్టి ఖచ్చితంగా ఒక వారం రోజులో 10 రోజులో సినిమా రిలీజ్ అయిన తర్వాత టైం ఇవ్వండి. టైం ఇస్తే ప్రేక్షకులు నిర్ణయిస్తారు. మీకెందుకు అంత ఆతృత, అంత ఆవేశము, అంత ఇబ్బంది పడుతున్నారు ఎందుకు అని చెప్పేసి ప్రశ్నిస్తున్నారన్నమాట చాలామంది కూడా ప్రొడ్యూసర్ల వైపు నుంచి. సో naga vamsi గారు అయితే ఏకంగా ఒక రేంజ్లో వేసేసుకున్నారు. ఈ ఎవరైతే మూవీ జర్నలిస్టులు కొంతమంది మాత్రమే ఎవరైతే ఇట్లా సినిమాని రిలీజ్ అయిన కొన్ని రోజుల్లోనే తీవ్రమైన వాళ్ళ రివ్యూస్ తోటి చంపేయాలని చూస్తున్నారో ఆ సినిమా రివ్యూవర్ల మీద మాత్రమే naga vamsi గారు ఒక రేంజ్లో ఫైర్ అయ్యారు. సో కాబట్టి సినిమా రిలీజ్ అయిన తర్వాత కనీసం కాస్త ఒక వారం రోజులన్నా ఓపిక పడితే ఆ సినిమా ఎలా ఉంది, ప్రేక్షకులు ఎలా ఎంజాయ్ చేస్తున్నారా లేదా అనేది వాళ్ళకు కూడా అర్థమవుతుంది. సో కాబట్టి ఇప్పటికైనా సినిమా రివ్యూలు రాసే ముందు కాస్తంత ముందు వెనక ఆలోచించే రాయటం అవసరమనే చెప్పాలి. ఎందుకంటే ఆ సినిమా వెనక ఎంతోమంది కష్టం ఉంటుంది. లైట్ బాయ్స్ దగ్గర నుంచి, హీరో హీరోయిన్ల దగ్గర నుంచి, అలాగే టెక్నికల్ డిపార్ట్మెంట్ దగ్గర నుంచి చాలామంది కష్టంతోనే ఆ సినిమా, ఒక సినిమా అనేది రూపుదిద్దుకుంటుంది. పైగా ఒక సినిమా రిలీజ్ అవుతుంది, ఒక సినిమా ప్రొడక్షన్లో ఉంది అంటేనే చాలామందికి ఫుడ్ కూడా దొరుకుతుంది. సో అలాంటి సినిమాల్ని మనం ఇబ్బంది పెట్టడం వల్ల చాలామందికి నష్టమే జరుగుతుందని చెప్పాలి. ఇంకా విషయం ఏంటంటే మ్యాడ్ స్క్వేర్ అయితే ఇప్పుడు మంచి కలెక్షన్స్ తోటే దూసుకుపోతుంది. ఈ సినిమాలో సంతోష్ శోభన్, నార్నే నితిన్, అలాగే నితిన్ రామ్ హీరోలుగా నటించారు. సో ఫస్ట్ పార్ట్లో ఎలాగైతే వీళ్ళ కామెడీ టైమింగ్ అలాగే వీళ్ళ యాక్టింగ్ ఎలాగైతే అలరించిందో సెకండ్ పార్ట్లో కూడా ప్రేక్షకులను అలాగే అలరింపజేస్తుందని చెప్తున్నారు ఆడియన్స్ కూడా, చూసిన వాళ్ళంతా కూడా. సో మీరు కూడా దీని గురించి మీ అభిప్రాయం ఏంటనేది కామెంట్ బాక్స్లో చెప్పండి. రివ్యూవర్లని naga vamsi ఆ రేంజ్లో ఫైర్ అవ్వటం కానీ, లేకపోతే తాను సినిమా తీయకపోతే వెబ్సైట్లు మూసేసుకుని ఇంటికి వెళ్ళిపోవాలి అని చెప్పేసి ఆయన అనటం కానీ మీకు కరెక్ట్ అనిపిస్తుందా, లేకపోతే ఆ రేంజ్లో అనుండకూడదు అని అనిపిస్తుందా? మీ కామెంట్స్ని తెలియచేయండి. Thank you.